హాయ్ అండి, ఇలాంటి కర్డ్ కప్స్ని పడేస్తుంటాం కదండి, అలా పడేయకుండా చాలా ఈజీగా వీటిని రీయూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ రెండు రకాలుగా ఈ కప్స్ని డెకరేట్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇలాగా రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇలా పెయింట్ వేసుకుని, తర్వాత మ్యాచ్ స్టిక్స్ వెలిగించినవి అలాంటివి ఉంటాయి కదండి, అలాంటి వాటిని తీసుకుని ఇలా కట్ చేసుకుని నేను ఇక్కడ డైమండ్ షేప్లో వాటిని అంటించుకుంటున్నాను. మన ఇష్టం అండి, ఒకవేళ ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, ప్యాటర్న్ అనేది మన ఇష్టం. నేను ఇక్కడ ఇలాగ డైమండ్ షేప్ వచ్చేలాగా మొత్తం కప్ అంతా కూడా ఇలా అంటిస్తున్నాను. తర్వాత వీటిల్లో ఇమిటేషన్ మిర్రర్స్ని కూడా ఇలా అంటిస్తున్నానండి, ఇంకొంచెం అట్రాక్టివ్గా కనిపించడానికి. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయింది. నెక్స్ట్ కప్కి నేను ఇక్కడ ఎల్లో కలర్ వేస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత ఒక టూత్ పిక్ని తీసుకుని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఇలా డాట్స్ పెట్టుకుని ఫ్లవర్ షేప్ వచ్చేలాగా పెడుతున్నాను. మన దగ్గర ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్తోని పెట్టుకోవచ్చు. తర్వాత మధ్యలో ఇలా వైట్ కలర్తో డాట్స్ పెడుతున్నానండి. ఇలా కప్ అంతా కూడా ఇలా చేసుకోవాలి. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.